కాదు అంటే చాలా మంది ఇది సాధ్యమా కాదా అని చెప్పి ఒక డౌట్ ఉన్నింది. Nandyal ప్రజలు కూడా నమ్మ నమ్మాలంటే కూడా మరి డౌట్ పడ్డారు. ఈ రోజు రోడ్ వైడనింగ్ అనేది పెద్ద స్థాయిలో స్టార్ట్ చేయబోతున్నారు. సో ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు, కొన్ని షాపులు కూడా కొట్టేయడం జరిగింది. మరి ఆ గతంలో కూడా రోడ్ వైడనింగ్ చేస్తున్నప్పుడు నోటీసులు ఇచ్చినప్పుడు కూడా ఫరూక్ గారికి మరి ఇవ్వలేదు అని చెప్పి కూడా నోటీసులు ఇవ్వలేదని కూడా కొన్ని విమర్శలు రావడం జరిగింది. ఈ రోజు పొద్దునే ఆయన ఫోన్ చేసి ఏదైనా ఎంక్రోచ్మెంట్స్ నా సైడ్ నుంచి ఉంటే మీరు ఇమీడియట్ గా కూడా అవి తీసేయవచ్చు అని చెప్పి కూడా ఆయన చెప్పడం జరిగింది కమిషనర్ గారికి, ఆర్డీఓ గారికి. ఈ రోజు మరి రోడ్ వైడనింగ్ అనేది ప్రతి ఒక్కరి కల, భూమా నాగిరెడ్డి గారితో పాటు ఈ రోజు ప్రతి ఒక్కరి కల నెరవేరుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ రోడ్డు వైడనింగ్ ఈ రోజు ఎవరైనా Nandyal పట్టణంకి వస్తే చాలా ఇరుకుగా, తర్వాత వెహికల్స్ తిరగాలన్నా మహిళలు తిరగాలన్నా అక్కడే పందులు అన్ని గజిబిజిగా మరి ఉండడం జరిగింది. ఈ రోజు రోడ్ వైడనింగ్ జరగడము, ఎండ్ టు ఎండ్ రోడ్ వేసి ప్లాట్ఫామ్ పెట్టి చాలా మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని చెప్పి ఒక ఏదో మాట చెప్పి వెళ్ళిపోకుండా ఎండ్ టు ఎండ్ రోడ్ వేసి డ్రైన్స్ వేసి మరి దానికి సెంట్రల్ లైనింగ్ అంతా కూడా చేసి నీట్ గా చేయాలని వైజాగ్, తిరుపతిలో ఎలా చేశారో ఆ విధంగా Nandyal కూడా చేయాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు భూమా నాగిరెడ్డి గారు ఉండింటే ఇంకా చాలా సంతోషపడేవారు. కానీ ఆయన లేకపోయినా కూడా ఈ రోజు ఆయన కలలు నెరవేరుస్తున్నందుకు ముఖ్యమంత్రి గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఎవరైతే నష్టపోతున్నారో వాళ్ళందరికీ కూడా మరి ప్రభుత్వం సైడ్ నుంచి నష్టపరిహారం కూడా ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఈ రోజు షాపులు కొట్టేస్తున్న వాళ్ళు కూడా బయటకు వచ్చి నవ్వి నమస్కారాలు పెట్టి మాకు చాలా సంతోషంగా ఉందమ్మని వాళ్ళు కూడా చెప్పడం అనేది మరి వీళ్ళందరూ కూడా ఎంత సపోర్ట్ ఇస్తున్నారో ప్రజలందరికీ కూడా నేను వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి రోడ్డు బయట నిజంగా అంటే జరుగుతుందా అని చెప్పి చాలా మంది వచ్చి చూసి వెళ్తున్నారు. మరి వాళ్ళందరూ సపోర్ట్ ఇస్తున్నందుకు కూడా ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.